కూటమి ప్రభుత్వం చాలా చక్కగా చాలా చక్కగా డిఎస్సి ఇవ్వటం, వారు మొదటి ఫైల్ మీద సంతకం పెట్టిన దాన్ని ఖచ్చితంగా నెరవేర్చడానికి ఒక అడుగు వేసి ఈ విధంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ జరపడం మా అందరికీ, మా నిరుద్యోగులందరికీ చాలా ఆనందంగా ఉంది. కానీ ఈ ఎస్జిటి బిఈడి వాళ్ళకి ఫోర్త్ సెమ్ చదివినటువంటి రీసెంట్ గా కంప్లీట్ చేసి ఫోర్త్ సెమ్ రాసిన వారికి అర్హత లేదని జీవో నెంబర్ ఫిఫ్టీన్ ద్వారా వారికి అనర్హతని గుర్తించడం గుర్తించడం జరిగింది.
మనం లోగో తిప్పు, లోగో తిప్పు.
కానీ పీఈటీ వ్యాయామ ఉపాధ్యాయులు ఎగ్జామ్ లో జరిగినటువంటి ఫోర్త్ సెమ్ వాళ్ళు ఆ ఆన్లైన్ అప్లికేషన్ లో తప్పుడు సమాచారం ద్వారా తప్పుడు సమాచారం ద్వారా ఆ తప్పుడు డీటెయిల్స్ ఇచ్చి వారు ఆన్లైన్ లో ఎంట్రీ చేసుకోవడం జరిగింది.
ఆ, చాలు.
వారు కూడా మాతో పాటు ఎగ్జామ్ ఎగ్జామ్ రాసి వారు కూడా మార్కులు పొంది ఉన్నారు. వారికి అర్హత లేనప్పటికీ వారంతా ఎగ్జామ్ రాసి మాతో పాటు ఈ రేపు జరగబోయేటటువంటి డిఎస్సి వెరిఫికేషన్ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి అర్హత లేదు కాబట్టి వారిని డిస్క్వాలిఫై చేయమని మా మన కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. తో పాటు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ బీపీడీ కోర్సును కంప్లీట్ చేశారు రీసెంట్ గా రీసెంట్ గా కానీ గతంలో కానీ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ గవర్నమెంట్ ద్వారా జీతం తీసుకుంటూ తీసుకుంటూ రెగ్యులర్ కోర్సు అయినటువంటి బీపీడీ కోర్సు, ఎందుకంటే రెసిడెన్షియల్ కోర్సు బీపీడీ అనేది బీపీడీ రెసిడెన్షియల్ కోర్సుని ఉద్యోగాలు చేస్తూ ప్రభుత్వం ద్వారా జీతాలు తీసుకుంటూ కూడా చేస్తున్నారు.
తీసా కెమెరాని తీసా, నువ్వు తీ. పోయింది మొత్తం నాది. మూసి పగలిద్ది ఇంకోసారి అడిగితే ఏదైనా కానీ.
వారు కూడా అనర్హులు కాబట్టి ఎవరైతే అర్హత లేని వారి అందరినీ ప్రభుత్వం గుర్తించి వెను వెంటనే వారందరినీ అనర్హత గుర్తించి మెరిట్ లిస్ట్ నుంచి తీసేయవలసిందిగా మా యొక్క నిరుద్యోగుల తరపు నుంచి మహాకూటమి కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం సార్. ఈ ఈ యొక్క మంచి పని చేయగలిగితే మాలాంటి నిరుద్యోగులకి మేలు చేసిన వారు అవుతారని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, మరియు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారిని కోరుతా ఉన్నాం సార్. ధన్యవాదాలు.
సివిఆర్.
కొద్దిగా జరగవా, కొద్దిగా జరగవా, యూట్యూబ్లో పర్లేదు.